ఒక రాజుకి ఇద్దరు భార్యలు ఒక భార్య తల మీద ఒక వెంటుక ఉంటే రెండో భార్య తల మీద రెండు వెంటుకలు ఉంటాయి ఈ రెండో భార్య చాలా అహంకారంతో తన భర్త దగ్గరికి వచ్చి నాకు నీ మొదటి భార్య కన్నా ఒక వెంటుక ఎక్కువగా ఉంది కాబట్టి నేను కావాలా నీ మొదటి భార్య కావాల నువ్వే తేల్చుకో అని గొడవ పెట్టగానే ఆ బాధ భరించలేక ఆ రాజు తన మొదటి భార్యని నీ నెత్తి నిండా వెంట్రుకలు వచ్చే వరకు ఇంటికి రావద్దు అంటూ ఆమెను బయటికి పొమ్మంటాడు ఆమె ఏడ్చుకుంటూ అడవిలో వెళ్తూ ఉంటే దారిలో ఒక చీమల పుట్ట కనిపించింది చీమలు ఆమెను చూడగానే అమ్మా అమ్మ మా పుట్టను చేసి కొంచెం చక్కెర వేసి పోమ్మా నీకు పుణ్యం ఉంటుంది అని అడుగుతాయి దాంతో ఆమె సరేనని పుట్టను చేసి కొంచెం చక్కెర వేసి అలా వెళ్తూ ఉంటే దారిలో ఎండిపోయిన మల్లె చెట్టు కనిపించి అమ్మా అమ్మా నీళ్లు లేక ఎండిపోతున్నాను కొంచెం నీళ్లు పోయమ్మా నీకు పుణ్యం ఉంటుంది అని అడుగుతుంది ఆమె సరేనని చెరువులో నీళ్లు తీసుకొచ్చి పోసి అలా వెళ్తూ ఉంటే దారిలో ఒక గుర్రం కుంటుకుంటూ ఎదురు వచ్చి అమ్మ నా కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంది కొంచెం తీసిపోవమ్మా నీకు పుణ్యం ఉంటుంది అని అడుగుతుంది ఆమె సరేనని దాని కాలు వల్లో పెట్టుకుని నొప్పి తెలియకుండా ముళ్ళు బయటకి తీసి అలా వెళ్తూ ఉంటే దారిలో ఒక గుడిసె కనిపిస్తుంది అందులో ఎవరు ఎవరున్నారా అని లోపలికి తొంగి చూస్తే ఒక ముసలి అవ్వ కనిపించి అమ్మా ముసలి దాన్ని ఏ పని చేసుకోలేను కొంచెం అన్నం వండి పెట్టమ్మా అని అడుగుతుంది ఆమె సరేనని అన్నం వండి అవ్వకు పెట్టింది అవ్వ అన్నం తింటూ ఉంటే అవ్వా అవ్వా నా నెత్తి మీద వెంట్రుకలు రావాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతుంది దానికి అవ్వ ఇక్కడికి దగ్గరలో ఉప్పు సముద్రం పాల సముద్రం ఉన్నాయి ముందు ఉప్పు సముద్రంలో మునిగి ఆ తర్వాత పాల సముద్రంలో మునుగు అని చెప్తుంది ఆమె అలగే అని చెప్పి కొంత దూరం వెళ్లేసరికి రెండు సముద్రాలు పక్క పక్కనే కనిపిస్తాయి అవ్వ చెప్పినట్లుగా ముందుగా ఉప్పు సముద్రంలో మునిగింది అంతే ఉన్న ఒక వెంటుకు కూడా ఊడిపోయింది వెంటనే పాల సముద్రంలో మునిగింది వెంటనే నెత్తి నిండా నిగనిగలాడే నల్లని జుట్టు వచ్చేసింది ఆమె సంబరంగా తిరిగి అవ్వ దగ్గరికి వచ్చింది అవ్వ ఆమెను చాప మీద కూర్చోబెట్టి నీకు సద్దన్నం కావాలా వేడన్నం కావాలా అని అడిగింది ఆమె సద్దన్నమే పెట్టు అని అడిగింది అప్పుడు అవ్వ నవ్వి వేడి వేడి అన్నంలో పప్పు వేసి పెట్టింది ఆమె అన్నం తినీక వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్లబోతూ ఉంటే అప్పుడు వెంటనే అవ్వ ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి నీకు పాత చీర కావాలా కొత్త చీర కావాలా అని అడిగింది దానికి ఆమె కొత్త చీర నువ్వే కట్టుకో అవ్వ నాకు పాత చీర చాలు అని చెప్పి చెప్పింది అవ్వ ఇంట్లోకి వెళ్లి కొత్త చీర కొత్త నగలు తెచ్చి ఇచ్చింది ఆమె కొత్త చీర కొత్త నగలు వేసుకుని ఇంటికి బయలుదేరింది అప్పుడే తను సహాయం చేసిన గుర్రం ఎదురుగా వచ్చి తనను ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటే తను నీరు పోసిన మల్లి చెట్టిచ్చిన మల్లి పూలు తల్లో పెట్టుకుని వెళ్తూ ఉంటే చీమలన్నీ బయటకు వచ్చి పిల్లా పాపాలతో హాయిగా ఉండు అని దీవించాయి రాజు నల్లని వెంటుకలతో జడనిండా పూలు పెట్టుకుని కొత్త చీర కొత్త నగలతో కొత్త పెళ్లి కూతురు లాగా గుర్రం మీద వచ్చిన మొదటి భార్యను చూసి సంబరపడి ఆమెను ఇంట్లో పెళ్లికి తీసుకుని వెళ్లి తన రెండో భార్యని పిలిచి నువ్వు కూడా ఇలాగే తయారైరా అని చెప్పి ఆమెను బయటకు పంపించేస్తాడు ఆమె కోపంతో చిందులు తక్కుతూ అడవులో వెళ్తూ ఉంటే చీమలు సహాయం చేయమని అడిగితే చీమల పుట్టని కాళ్ళతో తన్ని వెళ్లిపోతుంది మల్లె చెట్టు కొంచెం నీళ్ళని అడిగితే నీకు నీళ్లు కావాలా అంటూ కొమ్మల మొత్తం విరగొట్టి వెళ్లిపోతుంది గుర్రం వచ్చి కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంది సహాయం చెయ్యు అని అడిగితే మహారాణిని నీ కాళ్ళు పట్టుకోమంటావా అంటూ కరతో కొట్టి వెళ్లిపోతుంది దారిలో ఉన్న ఒక గుడిసెలు అవ్వ కనిపించి ఆకలిగా ఉంది కొంచెం అన్నం ఉండమ్మా అని అడిగితే నేను నీకు దాసిని అనుకుంటున్నావా అని తిట్టి నాకు వెంటుకులు రావాలంటే ఏం చెయ్యాలో మర్యాదగా చెప్పు అని బెదిరించి అడుగుతుంది దానికి అవ్వ ముందుగా